ٽڙڪو ٽڙڪو لڳائي ڏيو اوه <laughs> 반갑습니다 <목소리> 습니다

అక్కడ కూర్చుని దాన్ని ఏదో డౌన్ డౌన్ అని అంటూ మొదలెట్టారు ఈ వెంటనే మేము రివర్స్ అయ్యేప్పటికీ పోలీసు వచ్చి పోలీసు వెంటనే వాళ్ళు నాకు అక్కడ ఆపి మమ్మల్ని ఇక్కడ ఆపే జరిగింది కారణం ఏముంది అధిక వాళ్ళకి అధికారం వచ్చిన కానించి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆలోచన విధానం బాగా అసలు ఇప్పుడు గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చి చాలా చేశారు ఈ పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత సర్వనాశనం చేయాలన్నారు కులాలు మతాలు ఇవే విభజించి పాలన చెప్తున్నాడు